ఒకరోజు అడవిలో భారీ వర్షాలు కురిశాయి. ఆ వర్షాల వల్ల నది ఉప్పొంగి బలంగా ప్రవహించింది. ఆ నది ఒడ్డున ఒక కుందేళ్ల కుటుంబం చిక్కుకుపోయింది. అవి అవతలికి వెళ్లలేక భయంతో వణికాయి. చుట్టూ ఉన్న జింకలు, కోతులు, పక్షులు వచ్చాయి. కాని అవన్నీ కేవలం చూశాయి, ఏవీ దగ్గరికి రాలేదు. అప్పుడే ఒక పెద్ద ఎలుగుబంటి నది దగ్గరకు వచ్చింది. దాన్ని చూడగానే జంతువులన్నీ భయపడి వెనక్కి తగ్గాయి. ఇప్పుడు కుందేళ్లకి ప్రమాదం అని అన్నీ అనుకున్నాయి. కాని ఎలుగుబంటి అలా చెయ్యలేదు. అది ఒక పెద్ద చెట్టును తన బలంతో విరిచింది. ఆ చెట్టు నదిలో పడిపోయి వంతెనలా మారింది. కుందేళ్ల కుటుంబం ఆ చెట్టుమీద నడుస్తూ అవతలికి చేరింది. అన్ని జంతువులూ ఆశ్చర్యంగా చూశాయి. ఎప్పుడూ ఒంటరిగా తిరిగే ఆ ఎలుగుబంటి ఇలా దయచూపుతుందని ఎవ్వరూ ఊహించలేదు. అవన్నీ ఆనందంగా చూశాయి. ఈ సంఘటన చెప్పిన పాఠం ఒకటే: రూపం చూసి ఎవ్వరినీ అంచనా వేయకూడదు.